హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు బాలకాండం ముగింపు గురించి చెప్పబోతున్నాను. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదామా స్టోరీలోకి? సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా సుమిత్ర కైకేయుల కుటుంబాలకు కూడా సంబంధాలు ఏర్పడి లక్ష్మణునికి ఊర్మిళతో, భరతునికి మాండవితో, శత్రుఘ్నునికి శృతకీర్తితో వివాహాలు జరుగుతాయి. వివాహానంతరం రామసీతలు సోదరులు తమ తమ వధువులతో కలిసి గురువులు రాజులతో సహా అయోధ్యకు ప్రయాణమవుతుండగా చాలా కోపంతో పరశురాముడు ప్రత్యక్షమవుతాడు. పరశురాముడి చేతిలో విష్ణుశరం, మరొక చేతిలో పినాకం అనే శివధనుస్సు ఉంటుంది. పరశురాముడు రామచంద్రుని చూసి ఇలా అంటాడు, నువ్వు ఎత్తింది పాతబడిన శివధనస్సు. నా దగ్గర ఉన్న విశేషమైన శివధనస్సుని ఎత్తి వీరి ముందు పరాక్రమం చూపగలవా అని అంటాడు. రాముడు అహంకారం లేకుండా వినయంతో సమాధానమిస్తాడు.
గురువులు, ఋషులు, రాజులు ఉన్న చోట పోరాటం నాకు తగదు, కానీ మీ ఆజ్ఞ నేను పాటిస్తాను అని రాముడు పరశురాముడు ఇచ్చిన ధనస్సును సులభంగా ఎత్తి తీగ కట్టి తిరిగి ఇస్తాడు. అది చూసిన పరశురాముడు ఆశ్చర్యపోతాడు. తన శివాంశమని గుర్తించిన పరశురాముడు రామునిపై ఆగ్రహం కనుమరుగై ప్రశాంతమై తపస్సు కోసం హిమాలయాలకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దశరథుడు పెద్దలంతా రామసీతలతో సహా అయోధ్యకు తిరిగి వెళ్తారు. ఇక్కడితో బాలకాండం ముగుస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయోధ్యాకాండం గురించి మాట్లాడుకుందాం.
Please like, share, subscribe my YouTube channel friend.